Eluru parliament పరిధిలో వైసీపీ ప్రచారం జోరుగా సాగుతోంది. చింతలపూడి నియోజకవర్గం కామవరపు కోటలో రాజ్యసభ సభ్యులు గొల్ల బాబూరావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఏలూరు పార్లమెంటు వైసీపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్, చింతలపూడి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కంబం విజయరాజుల తరపున గొల్ల బాబూరావు ప్రచారంలో పాల్గొన్నారు. అభివృద్ధి, సంక్షేమ పథకాలు కొనసాగాలంటే జగనన్నని మరోసారి గెలిపించాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. అలాగే 2,75,000 కోట్ల రూపాయల్ని వివిధ పథకాల ద్వారా అందించిన ఘనత సీఎం జగన్కే దక్కుతుందన్నారు. దేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా అభివృద్ధి అందించారని కొనియాడారు.
మే 13వ తారీఖు సార్వత్రిక ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపాదించినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ విజయరాజు గారు, అలాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి శ్రీ సునీల్ కుమార్ యాదవ్ గారిని మీ అమూల్యమైనటువంటి ఓటుతో దీవించాలి. అంటే మరి మన గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గత 5 సంవత్సరాల్లో చేసినటువంటి అద్భుతమైనటువంటి సంక్షేమ పథకాలు ప్రతి పేదవాడికి, ప్రతి పేద తల్లికి, ప్రతి ఒక్కరికి కూడా అనేక అద్భుతమైనటువంటి పథకాలు, చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, అమ్మఒడి కావచ్చు, రైతు భరోసా కావచ్చు, లేకపోతే ఇంకా అనేక పథకాలు ఈ రోజున కోట్లాది రూపాయలు మీరు లెక్క కడితే మొత్తం 2,75,000 కోట్ల రూపాయలు మహిళల అకౌంట్స్ లో చేసినటువంటి మహానుభావుడు ఈ దేశంలోనే కాదు ప్రపంచంలో ఇంకా ఎక్కడా ఎవరు కూడా ఇంత బ్రహ్మాండమైన సంక్షేమం అందించలేదు.
రాజు గారు బ్యాక్ సైడ్ పెట్టమని, ఇలా పెట్టమనండి. బ్యాక్ సైడ్ ఫ్యాన్, బ్యాక్ సైడ్ ఇలా పెట్టమనండి ఫ్యాను.
నిజంగా ఈ రోజున చాలా మంది ప్రతిపక్ష నాయకులు పేదలు ఎక్కడ బాగుపడతారు, పేద ప్రజలు ఎక్కడ అభివృద్ధి చెందుతారు అని అసూయపడుతూ దాని మీద వారిని జగన్ గారి మీద దాడి చేసి ఈ యొక్క పథకాలన్నీ కూడా ఆఫ్ చేయటానికి ఎన్ని కుటిల ప్రయత్నాలు చేస్తున్నారో మీ అందరికీ తెలుసు. ఆఖరికి వాలంటీర్స్ ని మన యొక్క పేద ప్రజలు ఆ యొక్క పెన్షన్ ఇవ్వకోకుండా కూడా ఆఫ్ చేసినటువంటి దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు. కాబట్టి మీరందరూ కూడా చంద్రబాబు నాయుడిని నమ్మితే మనకి అరచేతిలో స్వర్గం, లేకపోతే మనకి శూన్యం కనపడదు తప్ప అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఎక్కడా కూడా కనపడదు.
ఫ్యాన్ తీయి ఫోటో, ఆయన మాట్లాడుతున్న ఫోటో తీరా. బ్యాక్గ్రౌండ్ ఫ్యాన్, బ్యాక్గ్రౌండ్ ఫ్యాన్
కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఒకసారి ఒక నిమిషం మీ ఇళ్లలో కూర్చుని ఆలోచించండి.
మధ్యలోకి రా, మధ్యలోకి రా.
మనకి ఏ ప్రభుత్వం వస్తే, ఏ నాయకుడు వస్తే మన సంక్షేమం గురించి ఆలోచిస్తాడు, మన పిల్లల చదువు గురించి ఎవరు ఆలోచిస్తారు, అలాగే అభివృద్ధి పథకాలు ఎవరు ఇస్తారనేది మీరే ఆలోచించండి. ఆలోచించి సరైనటువంటి నిర్ణయం మనం తీసుకోవాలి. ఈ రోజున మనం కానీ సరైన నిర్ణయం తీసుకోకపోతే ఇప్పటి వరకు జరిగినటువంటి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ కుంటి పడిపోతుంది.